రైల్వే సిబ్బందిని విజయవాడకి తరలించడం ఆపేయాలని, కాజీపేట రైల్వే డివిజన్ కేంద్రంగా చేయాలని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. కాజీపేటను రైల్వే డివిజన్ కేంద్రం చేయాలని డిమాండ్తో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కృషి చేస్తుందని, స్థానిక వరంగల్ ఎంపీ కడియం కావ్య నేతృత్వంలో రైల్వే మంత్రిత్వ శాఖకు మరియు సికింద్రాబాద్ రైల్వే జనరల్ మేనేజర్ల దృష్టికి తీసుకువెళ్లే కృషి చేస్తుంటే కొందరు అధికారులు లోపాయికాయి కుట్రతో కాజీపేట రైల్వే జంక్షన్ నుంచి పలు విభాగాలను తరలిస్తూ నిర్వీర్యం చేస్తున్నారని, అందులో భాగమే నిన్న నూట ఎనభై ఐదు మంది రైల్వే అసిస్టెంట్ డ్రైవర్లను తరలిస్తున్నట్లు ఆర్డర్ విడుదల చేయడమని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కాజీపేట క్రూ కంట్రోల్ నుంచి డ్రైవర్లను, గార్డులను తరలిస్తూ ఎన్నో ఇబ్బందులకు, రైల్వే కార్మికుల మానసిక క్షోభకు కొందరు అధికారులు గురి చేస్తుంటే గతంలో కూడా ఉద్యమాలు చేసి నిలిపి వేసి అదేవిధంగా సహాయ సహకారాలతో ఉద్యమించి కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, సయ్యద్ విజయశ్రీ రజాలి, జిల్లా అధికార ప్రతినిధి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహ్మద్ అంకుస్, బంకా సంపత్ యాదవ్, షేక్ అస్గర్, ఇప్ప శ్రీకాంత్, తమ్మడి మానస, బబ్లు, దువ్వరాజు, దువ్వ రేవతి, గుర్రం అమర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.